Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా విక్కీ jelly cake చేయమని చెప్పేసి అన్నారనమాట. సో నేను క్రిస్టల్ మిక్సీ స్ట్రాబెర్రీ పౌడరు మా సూపర్ మార్కెట్ నుంచి తెప్పించా. సో మనం చేసేది ఏం లేదండి, ఆల్రెడీ అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు ఆ ప్యాకెట్లో. సో అవి రెండు కలిపి మిక్స్ చేయాలన్నమాట. మెత్తటి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాతకి ఆల్రెడీ నేను 500 ml దాకా వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నా. సో ఇందులో 500 ml దాకా హాట్ వాటర్ని మిక్స్ చేయాలన్నమాట. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి నేను ఇందులో ఆల్రెడీ నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ గింజలు వేసుకున్నాను అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి, అది ఆప్షనల్ మాత్రమే. సో నేను ఇలా వేసుకున్న తర్వాతకి డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టేసుకున్న తర్వాతకి ఇలా అయిపోతుందండి. సో ఇలా అయ్యిందంటే ఆల్రెడీ కేక్ రెడీ అయిపోయినట్టు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share. Thanks for watching.